బామర్ది రమ్మను జల్దీను.
డాడీ
పిల్లకి కొంచెం సిగ్గెక్కువ, తుర్రుమంటది, అందుకే మెరుపు తీగని పేరు పెట్టిన.
హలో అన్నా, వస్తావనా? రా రా రా, మా డాడీ ఉన్నాడు, రా మాట్లాడేద్దాం రా. సరేలే రా.
నా ఎవరితో మాట్లాడతావు ఫోను?
డాడీ పాపకి అక్కకి సంబంధం చూసా అన్నా కదా,
యా ఊరు ఏం కదా?
కూర్చో డాడీ.
ఆ పిల్లోడు ఎవరు, యా ఊరు ఏం కదా, వాళ్ళకి ఏమున్నాయి,
ఆయనైతే బాగా మంచి మన ఏపీలో A one business topper business man తెలిసిన
ఏం చేస్తాడంట?
ఆయన వస్తాడు డాడీ. ఇప్పుడు వచ్చినాక ఆయన డీటెయిల్స్ అడుగు. నేను నేను చెప్తే నువ్వు నమ్మవు, ఇప్పుడు వస్తాడు.
నేను కూడా దానికి సంబంధం చూసినా, అవన్నీ సెట్ కాలేదు. ఇప్పుడు చూసా అన్నావు, చూసా అన్నావు.
ఇప్పుడు నేను చూసినాను, అది చూడు నువ్వు నీ సంబంధం.
కొడుకు కాబట్టి నీకు చెప్తున్నా, కొడుకు కాబట్టి నీ ఆడ చెప్పినా, చెల్లి బాధ నీకు ఒప్పు చెప్పిన అవన్నీ అయిపోయినాయి.
చెప్పు డాడీ.
ఇప్పుడు నీతో చూసుకో, సంబంధం బాగుంటే గినా చేసేద్దాం.
నువ్వు చూసిన సంబంధాల కన్నా ఈ సంబంధము నువ్వు చూడు, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాము.
కానీ బాగా లేకుంటే కదా
అందుకని నీకు తెలియదని చెప్తాను, అందుకే నువ్వు నువ్వు చూడలేదు కదా, నిన్న మాట్లాడినా నేను, వస్తాడు.
నువ్వు బయట ఎక్కువ తిరుగుతావు, నేను ఎక్కువ తిరుగుతాను కాబట్టి
అవును
ఉంటావు.
అవు అవు
బాగా లేకుంటే కదా సంబంధం నీకు పోయి పగలుతుంది. బాగా రైట్ రైట్ రైట్.
ఫస్ట్ మాట్లాడు, మాట్లాడితే కదా తెలిసేది.
పిల్లం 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 పిల్లం
వస్తాడు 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 వస్తాడు.
బాగున్నావా?
రానా బా,
ఒక్కోడు ఒక్కోలా చెప్తున్నాడు. అసలు ఎలా ఉంటాడు వాడు?
ఎవరు?
అదే
నిన్న సంబంధం మాట్లాడినామని చెప్తే కదా అన్నే.
అవును, బాగున్నావా?
నేను
కూర్చో కూర్చోప్పా.
ఓకే
మీరేనా పాప తండ్రి మీరు?
అవును, పెళ్ళి కొడుకు మీరేనా?
మేమే నేనే.
అమ్మ
కళ్ళు బాగా కనబడుతున్నాయా? పెళ్లి కొడుకు వీడు, కానీ వీడేసుకున్న డ్రెస్ నాది.
బాగున్నారంతా?
బాగున్నారు, అంతా బాగున్నారు.
నా కాలేజీలో అంతా బాగున్నారు.
అందరూ బాగున్నారు. అదే ఇట్లా సంబంధాలు చూసినాం మేము, కనీసం అంటే ఓ పది ఇరవై చూసినాం. ఏమంటే ఇంకా పెద్దోళ్ళు ఉంటారు కదా, కట్నము అవి ఇవి అని ఓ పది ఇరవై దాకా మాట్లాడినాం.
అవునవును,
మీరు లక్షలు అనుకోలేరు, కోట్లు.
అవును, మాకు తెలుసులే. మేము తక్కువేం కాదు, కోట్లే మేము కూడా.
అవును
మీది తినాలి మాది తినాలి మనది తినాలి.
నాలుగు కూడా పెట్టుకుంటాం. అందరూ ఒకటే అమ్మాయి, ఒకటే కొడుకు.
అవును, దానికి నేను దానికి
ఎంతన్నా కానీ మా అమ్మాయికి ఎంతన్నా కానీ ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నాం.
దానికని మేము సంబంధాలు చూసినాము, కట్నం సరిపోవడం లేదు.
అన్నా, నిన్న చెప్తే కదా మన కార్లోను మా డాడీకి అట్లా చెప్తే నమ్మట్లేదు, నన్ను నమ్మట్లేదు.
మాది బిజినెస్ రియల్ ఎస్టేట్.
ఎక్కడుంటారు?
మేము లండన్ ఇవన్నీ తిరుగుతూ ఉంటాం.
అవును,
ఫ్లైట్ ఫ్లైట్లు కూడా కాదు, మావన్నీ కార్లు, పది కార్లు ఉంటాయి.
అవునా?
డైరెక్ట్ కార్లే న్యూజిలాండ్.
న్యూ తాజ్లాండ్, థాయిలాండ్, అన్నీ వేరే దేశాలు, అన్ని కార్లోనే పోయేది.
అంత అంటే మొత్తం కార్లోనే బిజినెస్, కార్లోనే బిజినెస్ అంతా కార్లోనే.
ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క గెస్ట్ హౌస్ కట్టించినాం.
ఒకటి.
అన్న ఏ వన్ బిజినెస్ మ్యాన్, మన ఏపీలో టాపర్ బిజినెస్ మ్యాన్ డాడీ.
అట్లా
అందుకు
దానికి ఇరవై కోట్లు అడుగుతాండే పెద్దోళ్ళు ఉంటారు.
నేను కూడా అంతకుముందు సంబంధం చూసింది, సంబంధం చూసాను డాడీ అంటే పిల్లంపించిన.
అవి మా బిల్డింగ్ చూస్తే నువ్వు అసలు ఆశ్చర్యపోతావు.
అవును అవునా, ఐదు ఉన్నాయా?
బిల్డింగ్లు ఐదు ఉన్నాయి, ఐదు ఉన్నాయి. ఈడే మన ఊర్లోని అనంతపూర్ చూస్తే నువ్వు అది సంబంధం అంటే ఇల్లు చూస్తే నువ్వు ఆశ్చర్యపోతావు.
అది ఆనందపూర్లో ఒక ఐదు ఉన్నాయి బిల్డింగ్లు.
ఏంటివి బిల్డింగ్?
ఉరవకొండలో ఉరవకొండలో కూడేరులో ఒక పదహైదు ఉన్నాయి.
అపార్ట్మెంట్లో అపార్ట్
కూడేరులో బిజినెస్ ఎక్కువ మాది.
అవును అవును. ఏం బిజినెస్ చేస్తారు మీరు?
ఇంత బిజినెస్
అంతా బిజినెస్సే, దాని పేరే బిజినెస్.
అంత బిజినెస్ మాది.
అట్లా అట్లా సంబంధం కావాలి మా అమ్మ మా నాయనకి, కానీ ఓ సంబంధము రేంజ్లో ఉండాలనేది.
అవును ఉండాల.
అవును, అది కథ.
నేను కూడా నా కొడుకు చెప్పిన, మనము మన బిడ్డకి ఇవ్వాలంటే నీ చెల్లెలి కంటే రుచిలో ఉండాల అని అన్నా.
ఉండాలి, రుచి రుచి రుచిలోనే ఉండాలి.
మా స్టేటస్ దగ్గరగా ఉండాలని చెప్పి మా డాడీ ఇంతకుముందే గొడవ పడినాం మనం అని చెప్పి మా డాడీ ఇంతకుముందే గొడవ పడినాం మనం
అది అది కావాలా నాకు, కానీ అది అది కావాల. మా లేకపోతే మా నాయన ఒప్పుకోడు, వాకిలి నుంచి బయటకు నూకుతాడు ఇట్లే.
నేను కూడా నే నా కొడుకు మంచి సంబంధం ఉందని, బాగా సంబంధం మంచి సంబంధం ఉందంటే లోపల రప్పించిన, లేకుంటే మెడబట్టి
ఏందనుకోండి.
బయట దొబ్బేసండి.
దొబ్బేసే కాదు, వేసే కాదు, వేసే.
ఏ మా ఏ మా స్టేటస్ దగ్గరగా ఉన్నాడు చూడు డాడీ అని చెప్పి నేను పిలిపించిన.
మేము బాబు చెప్పినాను, మీరు చెప్పినాడో లేదో, పది కార్లు ఒకటి
అదే అదే
Ireland, Greenland, New Zealand, Netherland, Thailand, Finland.
అంత కార్లోనే అందరూ ఫ్లైట్లో పోతారు. మనది ఏం లే, కార్లకి ఓల్డ్ అంటే రైట్, రైట్ అంటే ఓల్డ్,
మా మాద మాద మాదట్లేదు, అంత పైనే
ఫ్లైట్లో పోతారా?
అంత పైనే
పైన
హెలికాప్టర్ అంత మాత్రం ఉండాలి.
అంత పైనే
అట్లా ఉంటేనే మనకి మ్యాచ్ కుదురుతుంది.
అల్లుడు కింద పోవాల కారులో, మేము పైన పోవాల.
మామ పైన వాళ్ళ అబ్బా
రేపు పాపను చూపిస్తే ఒకసారి చూస్తాం.
చూ రెడీ రెడీ అవుతుంది.
నాకి తాత అదే చాలా రోజులాయా, తాత అదే చాలా రోజులాయా.
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా.
ఉన్నాడు కానీ పొగరు పోసు కనపడుతున్నాడు.
లే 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 లేదు.
అట్లే మామూలు డాడీ ఆయన
అంటే బిజినెస్ లో పడి నేను సంబంధాల గురించి నేను పట్టించుకోవడం లేదు ఎక్కువ.
ఏం చూసావు ఎప్పుడైనా పోయి
చూసిన డాడీ నిన్న పోయి మాట్లాడి వచ్చి మాట్లాడి అంతా సెట్ చేసుకొని వచ్చిన.
ఆ అపాయింట్మెంట్ బిల్డింగ్లు అంటాడు, బిల్డింగ్లు అన్నీ చూసావా?
అపార్ట్మెంట్ అంతా మళ్ళీ పోదాము, ఫస్ట్ పాపం చూడాలా
అంటే పాపం చూడాలి కదా, అంత బిరిగిన మేము కానీ చూపించలేము అది. అంటే మీరు చూ పాపం చూడాలి, మీరు చూస్తే మాకు చూపిస్తాం అట్లా.
అవునవును,
అట్లా.
పాపం చూపిస్తే మేము చూస్తాం.
పెళ్లి కూతుర్ని పిలిపించమంటావా? పిలిపించమంటావు బావా, అందుకే వచ్చింది. పిలిపించు పిలిపించు.
సొగసులు సొగసులు అందము అంటే మే అట్లనే
సొగసు అంటే అందం. అవును,
నాకు తెలుదురా సొగసులు చెప్పు, నీ బావ నీ బావకి చెప్పు.
నువ్వేమనుకోద్దు, అదే చెప్తాను డాడీ చెప్తానా అందుకే డాడీ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎస్ చెప్పండి.
ఇప్పుడు మేము ఓల్డ్, మేము చెప్పుకోరు బాగా.
అవును డాడీ,
ఓన్లీ అందం అనేది మామూలే, బ్యూటీ పార్లర్కి పోతానులే,
మా డాడీకి కొంచెము అంటే ఆ లాంగ్వేజ్ రాదు, పెద్దోడు కదా అర్థం చేసుకోవాలా.
అంత పెద్దోడు కాబట్టి మనం అర్థం చేసుకోవాలి.
అందుకు మా మా చెల్లెలే కొంచెం సొగసులు ఎక్కువ. నువ్వు బాబు మెయింటైన్ చేస్తావా? ఏం తక్కువ కాకూడదు మా బాబుకి,
ఓయబ్బా, చిన్న పిల్లకాయని బెదిరించినట్టు బెదిరిస్తా ఉండవే.
ఏదైనా వాడుకోవచ్చు.
అంత అంతేనా?
ఏం
ఏందని వాడుకోవచ్చు ఏం అర్థం
లే లే మా డాడీ కొంచెం అర్థం కాదు, నువ్వు తప్పుగా ఏమనుకోద్దు బావా.
ఏటీఎం కార్డు అవి ఏందో వెతికిందా అంట.
ఓకే ఓకే, బై మిస్టేక్ అయింది. ఇంకేమే
ఏం కట్నాలు కానుకలు?
అదే యాక్చువల్గా అంటే మాకు పది ఇరవై కోట్ల దాకా ఇస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. అంటే అది కూడా వద్దని మాకు పాప కూడా బాగుండాలని మేము అంత మాత్రలో ఉండాము.
అవు.
ఎట్లా మీరు చెప్తే
ఏరా ఏమిద్దాం అనుకున్నావు? ఇప్పుడు నీకు నచ్చినాడు మీ బావ నా చూసినావు.
చెప్పు డాడీ. ఇప్పుడు నా వంతు నేను చెల్లెలకి నేను చూసినాను సంబంధము, ఇంకా కట్న కానుకలు నువ్వు బావ మాట్లాడాలా పెద్ద తీరంగా.
మాకు చాలా పద్ధతులు ఉంటాయి. మేము పద్ధతి మాదిరి
నిన్న పద్ధతుల గురించి చెప్పినాడు బావ, చెప్తేనే మా డాడీ మా డా మా డాడీ దగ్గరికి వస్తే నువ్వు మాట్లాడాలంటే, ఇది పెద్దలతో మాట్లాడే మాట్లాడే వ్యవహారం ఇది, నీ దగ్గర కాదు, పద మీ డాడీ దగ్గరికి వస్తా రేపు, అట్లా పాపను కూడా చూస్తానని అంటే నేను పిలిపించిన డాడీ.
కళ్యాణ మండపం రెండు ఉండాల, అంత విఐపీస్ వస్తారు. రెండు కళ్యాణ మండపం బుక్ చేయాల.
బెంగళూరులో నాకు మాట్లాడినా
ఏటివి
ఏది కళ్యాణ మండపమా?
రూములు
రూములు? ఏ అంటే రూములే పంపించేది అందరినీ.
రూమ్లో మాట్లాడినావా?
మీరు వచ్చేదానికబ్బా.
పెద్ద రూములు సరిపో, విఐపి చాలా
విఐపీలు మాకు అది వేరు, గెస్ట్ హౌస్ వేరు.
పది లారీలకి జనాలు, మగోళ్ళు మగోళ్ళు
పది లారీలకే మొగోళ్ళకి, ఆడవాళ్ళకి కాదు మేము పట్టుము.
పది కార్లు ఆడోళ్ళు,
పది కార్లు
హెలికాప్టర్లు విఐపీస్ అంతా పది హెలికాప్టర్లు విమానాలు వచ్చి పది వస్తాయి, అంతా విఐపీసే.
బెంగళూరులో నాలుగు మాట్లాడినా.
మంది చెప్పు డాడీ, వాళ్ళు విఐపి నా నాలుగు హెలికాప్టర్లు వస్తారంటే మంది చెప్పు మన గురించి.
అంటే మీరేం చెప్పేది ఏం లేదు, ఇల్లు ఇల్లు చెప్పాలి, అపార్ట్మెంట్ ఎటన్నా తీయాలి.
ఏ నువ్వు చెప్పలేకపోతున్నావు డాడీ.
పెరి పెరి బాబర్ది
రామ్మా అసలే రామ్మా
డాడీ.
రమ్మను జల్దీను
పిల్లకి కొంచెం సిగ్గెక్కువ, తుర్రుమంటది, అందుకే మెరుపు తీగని పేరు పెట్టిన.
మీరు ఏ పేరు పెట్టుకుంటే మాకెందుకండి? పెళ్లి చూపులు అన్న తర్వాత ఆ పిల్ల ఎదురుగా కూర్చొని నేను కూర్చొని లుక్సు లుక్సు మార్చుకొని మాట్లాడుకోవాలి కదా. అసలు మేము పెళ్లి చూపులకు వచ్చావా?
ఒకసారి బావ బావ దిక్కు చూడమ్మా అల్లుడు. ఏం చూసావా?
చూసి చూసి అట్లా చూపియల్లా ఏందో ఏం కథ. మీరు అప్పుడు ఫస్ట్ సరిగ్గా చూడలేదు, ఇప్పుడు బాగా చూసి బాగా కనపడా.